మనశంకర వరప్రసాద్ గారు సినిమా మెగా రికార్డులను బద్దలు కొడుతూ ఉంది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా, నయనతార హీరోయిన్గా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన మనశంకర వరప్రసాద్ గారు సినిమా విడుదలైన నాటి నుంచి పాజిటివ్ టాక్తో మంచి కలెక్షన్స్తో ప్రపంచవ్యాప్తంగా దూసుకు వెళ్తూ ఉంది. ఈసారి తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి సంక్రాంతి బరిలో నిలిచినటువంటి ఐదు సినిమాల్లో ఘన విజయాన్ని సాధించినటువంటి మొదటి సినిమాగా మనశంకర వరప్రసాద్ గారి సినిమా నిలిచింది. నిజంగా సంక్రాంతి బరిలో ఈసారి ఐదు సినిమాలు నిలవగా ఆ ఐదు సినిమాల్లో మనశంకర వరప్రసాద్ గారి సినిమా బరిలో నిలిచి గెలిచి సత్తా చాటి ప్రొడ్యూసర్లకి కాసుల వర్షం అయితే కురిపిస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఓవర్సీస్లోను, నైజాంలోను, అటుపోతే సీడెడ్లోను, రాయలసీమ ప్రాంతంలోను మొత్తంగా ఈ సినిమా మంచి వసూళ్లను అయితే రాబడుతూ ఉంది. ఈ సినిమా విడుదలైన నాటి నుంచి కూడా ఎటువంటి మిక్స్డ్ టాక్ లేకుండా కేవలం పాజిటివ్ టాక్తో, అది కూడా సూపర్ డూపర్ హిట్ టాక్తో దూసుకు వెళ్తూ ఉంది. మెగాస్టార్ చిరంజీవి గారి సినీ ప్రస్థానంలో ఆయన పేరు మీద ఉన్నటువంటి కొన్ని రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రికార్డ్స్ని మనశంకర వరప్రసాద్ గారి సినిమా అయితే తిరగరాస్తూ ఉంది. అందులో ఒక రికార్డుగా ఇప్పుడు మనం బుక్ my షోలో కేవలం ఆరు రోజుల్లో త్రీ మిలియన్ టికెట్లు అమ్ముడుపోయినటువంటి సినిమాగా ఇప్పుడు మనశంకర వరప్రసాద్ గారి సినిమా అయితే నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా విడుదలైనటువంటి ఆరు రోజుల్లోనే మనశంకర వరప్రసాద్ గారి సినిమా మూడు వందల కోట్ల క్లబ్లో చేరి ఇప్పుడు నాలుగు వందల కోట్ల క్లబ్లో చేరేందుకు కూడా సిద్ధమవుతున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. ఈ మనశంకర వరప్రసాద్ గారి సినిమా రికార్డ్స్ ఏంటనేది ఒకసారి కనుక మనం చూస్తే, mega Sankranti blockbuster all time fastest for a regional film. So నిజంగా ఈ మనశంకర వరప్రసాద్ గారు సినిమా రీజనల్గా ఓన్లీ తెలుగు భాషలో మాత్రమే ఈ సినిమా విడుదలైంది. తెలుగు భాషలో విడుదలైనప్పటికీ ప్రపంచవ్యాప్తంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఓవర్సీస్లో కూడా మంచి వసూళ్లను రాబడుతూ ఇప్పటికే మూడు వందల కోట్ల క్లబ్లో చేరింది. అతి త్వరలో నాలుగు వందల కోట్ల రూపాయల క్లబ్లో కూడా చేరబోతుంది. నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ సినిమా గ్రాస్ రూపంలో రాబట్టబోతోంది. ఇక టికెట్స్ విషయంలో కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు బుక్ my షోలో త్రీ మిలియన్ టికెట్స్ అమ్ముడుపోయినటువంటి సినిమాగా మనశంకర వరప్రసాద్ గారి సినిమా రికార్డ్ని క్రియేట్ చేసింది. మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, రికార్డ్స్లో నా పేరు ఉండడం కాదు, నా పేరు మీద రికార్డ్స్ ఉంటాయని. సో ఆ డైలాగ్ని ఇప్పుడు నిజం చేస్తూ మనశంకర వరప్రసాద్ గారి సినిమా అయితే వసూళ్ల రూపంలో దూసుకువెళ్తూ ఉంది. అలాగే ఎక్కువ మంది చూస్తున్నటువంటి సినిమాగా కూడా ఈ సంక్రాంతి బరిలో నిలిచినటువంటి సినిమా మనశంకర వరప్రసాద్ గారు. విడుదలైనటువంటి ఆరు రోజులకే త్రీ మిలియన్ టికెట్లు బుక్ my show ద్వారా అమ్ముడుపోయాయి అంటే ఈ సినిమాని తెలుగు చిత్ర అంటే ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో ఎంతగా ఆదరిస్తున్నారో అనేది మనం ఈ సంఖ్య చూసిన తర్వాత అర్థం చేసుకోవచ్చు. అతి త్వరలోనే ఈ సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Thank you so much.